హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ గురించి అయితే మనం చెప్పుకుందాము. చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు వస్తాయి కొత్త పెన్షన్లు అని చెప్పేసి. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఇక మనం కొత్త పెన్షన్ వివరాలకు వచ్చేస్తే మనకి ప్రజెంట్ నడుస్తున్నటువంటి కొత్త పెన్షన్లు ఏంటంటే స్పౌజ్ పెన్షన్స్. ఇవే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి కొత్త పెన్షన్లు. మనకి జూన్ పన్నెండవ తారీఖున ఎవరైతే గతంలో రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఆ తేదీలలో భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయి ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి ఆ భార్యలకు మనకి స్పౌజ్ పెన్షన్ కింద అప్లై చేయడం జరిగింది. వాళ్ళకి జూన్ పన్నెండో తారీఖున ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది గతంలో. కాకపోతే మనకి ఆ రోజు సుపరిపాలన దినోత్సవం కింద మనకి మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా, మన గవర్నమెంట్ అంతా కూడా ఈ దినోత్సవంలో భాగంగా మనకి అక్కడ ఈ కార్యక్రమం ఉండడం వల్ల మనం జూన్ పన్నెండో తారీఖున ఇవ్వాల్సినటువంటి ఈ కొత్త పెన్షన్లు అంటే స్పౌజ్ పెన్షన్స్ ఇవ్వడం అయితే కుదరలేదు, వాయిదా పడింది కదా. దానికి సంబంధించి ఎప్పుడు ఇస్తారు అని అయితే చాలామంది అడుగుతూ ఉంటారు కదా. దానికి సంబంధించి విషయం ఏంటంటే మనకి రెండు ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి, ఎట్లాగో మనకి యోగా దినోత్సవం, మనకి జూన్ ఇరవై ఒకటి యోగా దినోత్సవం కూడా గత నెల రోజుల నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ముందస్తు కార్యక్రమాలు. సో జూన్ ఇరవై ఒకటిని పెద్ద కార్యక్రమం కూడా అయిపోయింది కాబట్టి మనకి సమయం కూడా తక్కువ ఉంది. అంటే మనకి ఈ నెల గడిచిపోవడానికి సమయం కూడా ఎంతో లేదు. ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే ఈ నెల మధ్యలో ఇవ్వచ్చు, ఒక వన్ వీక్లోగా. లేదు అంటే మనకి వచ్చే నెల అంటే జూలై ఒకటో తారీఖున ఇచ్చే అవకాశం ఉండొచ్చు. లేదు మళ్ళీ ఇట్లాగే ప్రత్యేకంగా ఇవ్వాలి వీళ్ళకి అందరికీ కొత్త పెన్షన్లు కాబట్టి కాబట్టి అనుకున్నట్లయితే అదే జూలై నెలలో మనకి ఎట్లాగో జూన్ నెలలో ఏదో ఒక తేదీని ఇవ్వాలని అనుకున్నారు, అట్లా ఇచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. అయితే ఒకటో తారీఖున ఇవ్వచ్చు, లేదంటే జూలై నెలలో మధ్యలో ఇచ్చే అవకాశం ఉండొచ్చు. ఇవ్వాలనుకుంటే ఈ జూన్ నెల కూడా ఇవ్వచ్చు. సో మొత్తం మీద అయితే ఎవరో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పెన్షన్స్ శాంక్షన్ అయిపోయాయి, అమౌంట్ కూడా ఇవ్వడానికి రెడీ అయిపోయి తేదీ కూడా నిర్ణయించారు అంటే మనందరికీ డబ్బులు వచ్చినట్టే కదా. ఈ వితంతు పెన్షన్స్ అంటే స్పౌజ్ పెన్షన్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా డబ్బులు రెడీగా ఉన్నట్టే. సో ఈ నెల డబ్బులు రెడీగా ఉన్నట్టే, రేపు వచ్చే నెల డబ్బులు కూడా కలిపే వస్తాయని అయితే నేను అనుకుంటున్నాను. బట్ ఎవరు ఐదారే పడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఇచ్చిన హామీలో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తుంది మన ఈ ప్రభుత్వం. కాబట్టి అందరికీ కొత్త పెన్షన్లు అయితే వచ్చే నెలలో అందుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరిన్ని విషయాల కోసం అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఇలాంటి మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Bye bye.